ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోని వేములపాడు, Hanumanthunipadu మీదుగా కనిగిరి వరకు మంత్రి, తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి sidda raghavarao, Kanigiri Telugu Desam party M L A అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి రోడ్ షో బుధవారం నిర్వహించారు. sidda raghavarao మాట్లాడుతూ, నేను దర్శి mla అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నాను, కానీ మాగుంట శ్రీనివాసరెడ్డి mp అభ్యర్థిగా ఉంటానని చెప్పి ఆయన పార్టీ మారడం వలన chandrababu నాయుడు పిలిచి మీరు ఒంగోలు ఎంపీగా పోటీ చేయుటకు సమర్థులని, పార్లమెంటుకు వెళ్లాలని సూచించారు. మీరందరూ మీ ఆశీస్సులు నాకు ఇచ్చి నాకు మరియు కనిగిరి తెలుగుదేశం పార్టీ mla అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డిని గెలిపించాలని ఆయన అన్నారు. ఈ ప్రాంతం అభివృద్ధి, వెలుగొండ ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేయుటకు సాగునీరు, త్రాగునీరు అందేలా చర్యలు తీసుకుంటానని, వేములపాడు నుండి కనిగిరి వరకు డబల్ రోడ్డు నిర్మాణం చేయిస్తానని వాగ్దానం చేశారు. కనిగిరి నియోజకవర్గంలోని వివిధ గ్రామాల అభివృద్ధికి తన పూర్తి సహకారంతో ఈ ప్రాంతంలో ప్రజాసేవ చేసుకుంటానని డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరందరూ మరి అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీ తరఫున మనకి సైకిల్ గుర్తుపై మీ ఓటేసి నన్ను అసెంబ్లీకి అదేవిధంగా పార్లమెంట్కి పెద్ద ఆయన సిద్ధారామరావు పంపిస్తే మన ప్రాంతం అభివృద్ధి చేసుకోవడానికి మంచి అవకాశాలు ఉంటాయి. అది గుర్తుపెట్టుకొని మీ అమూల్యమైన ఓటు ఒక చదువుకున్న మన ప్రాంతీయుడు ఇక్కడ ఏదైనా పనిచేసే ఉన్నారు. మీకు తెలుసు, కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్నారు, ప్యాకేజీలు కంపెనీ మాకు డెవలప్మెంట్ అక్కర్లేదు, మేము ఓన్లీ కేవలం డబ్బులే మాకు కావాలి అనే విధంగా ప్రవర్తించే నాయకుల మాటలు వినకుండా ఈ మండల వాసిని, మీ బిడ్డని మమ్మల్ని జెడ్పీటీసీగా మరి శాసనసభ్యుడిగా కూడా మీరు గెలిపించున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీ బిడ్డగా ప్రజాసేవ ప్రజల్లో ఉంటున్న వ్యక్తి కింద టికెట్ ఇచ్చిన పరిస్థితి. కాబట్టి దయచేసి సోదరులారా, మీరందరూ మీ అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి మమ్మల్ని గెలిపించమని కోరుతూ ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యులు sidda raghavarao గారు మాట్లాడుతుంటే కోరుతున్నాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రజానీకానికి, మహిళలు, ప్రెస్ మీడియా అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు పదకొండున్నరకే ఎండ విపరీతంగా ఉంది. అయినప్పటికీ మీరందరూ కూడా అఖండ స్వాగతం పలికినందుకు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు మీ దగ్గరికి నేను దేనికి వచ్చాను?
నేను ఎవరో మీకు తెలుసా? ఎవరు నా పేరు చెప్పండి. దేనికి వచ్చారు మీ దగ్గరికి? పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఎమ్మె నేను నేను ఎమ్మెల్యేగా దర్శిలో పోటీ చేయాలనుకున్నాను. కానీ నన్ను పార్లమెంటుకు పోవాలని ముఖ్యమంత్రి గారు చెప్తూ దానికి కారణం తెలుసా తమ్ముడు? తెలుసా? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు లాస్ట్ మినిట్ లో తప్పుకున్నారు. తప్పకుంటే సమర్థవంతమైన వ్యక్తి, పోటీ ఇవ్వగల వ్యక్తి నువ్వే అని ముఖ్యమంత్రి గారు నన్ను పంపించడం జరిగింది తమ్ముళ్ళు. దానికోసం నేను ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా ఆపుకుని నేను సాక్రిఫైస్ చేసి ఈరోజు మీ అందరూ కూడా సేవ చేయాలి. మీ ఆశీస్సుల కోసం నేను నరసింహారెడ్డి గారు మీ ముందుకు వచ్చాను తమ్ముళ్ళు. మీరందరూ గట్టిగా ఆశీర్వదిస్తారా? ఆయన అసెంబ్లీకి పంపిస్తారా? నన్ను పార్లమెంటుకి పంపిస్తారా? మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దర్శి నియోజకవర్గం ఈ సెగ్మెంట్ నేను పార్లమెంట్ సెగ్మెంట్లో ఏడిట్లో ఒకటి వెనకబడిన ప్రాంతం, పశ్చిమ ప్రాంతం. ఏ ఐదు సంవత్సరాల క్రితం నేను అడుగు పెట్టినప్పుడు భయంకరమైన వాతావరణం. అటువంటిది ఈరోజు దర్శిని మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా తయారు చేశాం. ఒక international driving school, industrial corridor, S C L P school, pipe station, central lighting, C C roads, school storage రకరకాలుగా తీసుకొచ్చాం. ఈరోజు అభివృద్ధి చేద్దామన్నా కూడా అక్కడ అభివృద్ధికి కావాల్సిన రోడ్లు కానీ ఏమీ లేవు. అందువల్ల ఈరోజు నా ఉద్దేశం అంటే మీరు అవకాశం ఇచ్చి మీరు ఆశీస్సులు గెలిపించండి. నేను దర్శనం ఎంత తయారు చేశానో ఈ Kanigiri కూడా నరసింహారెడ్డి గారితో పాటు నేను కూడా అవసరమైతే నిధులు వందల కోట్లు తీసుకొస్తాం, తప్పకుండా అభివృద్ధి చేస్తాం. మీ గ్రామాలన్నీ కూడా పట్టణ వాతావరణం తీసుకొస్తాం. దానికి మీకు సహకరించాలి. ఈ రాష్ట్రం ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజానీకం అందరూ కూడా తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో రాష్ట్రం చిన్న బిడ్డ, మధ్యలో కార్యక్రమాలన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఈ రోజు అమరావతి రాజధాని కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, పోలవరం ప్రాజెక్టు మనం పూర్తి చేస్తుంటే ప్రాజెక్టు అభివృద్ధి, ప్రాజెక్టు అవినీతి, ప్రాజెక్టులో జరగట్లేదని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు. మీరందరూ పోలవరం బస్సులు పోయొచ్చారా తమ్ముళ్ళు? మరి బాగా ఉందా? మరి మీరందరూ చెప్పారా?
అట్లానే అమరావతి రాజధాని. అందువల్ల మీరు ఆలోచించాలి, ఒక సమర్థవంతమైన నాయకత్వం, ఒక సమర్థవంతమైన పరిపాలన చేయాలంటే ఒక బాబు గారికి సాధ్యం. మీరందరూ కూడా సహకరించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు, అసెంబ్లీ రారు, ప్రజా సమస్యలు పట్టు, ప్రజలు దేనికి ఎన్నుకున్నారు తమ్ముళ్ళు? మీ సమస్యలు అసెంబ్లీలో వాణి వినిపించాలి. వాణి వినిపించడు, రారు, జీతాలు అయితే తీసుకుంటారు. అది పద్ధతేనా? పద్ధతేనా చెప్పండి, మీరు ఆలోచించాలి. అందువల్ల రాబోయే రోజుల్లో ఒక సమర్థవంతమైన పరిపాలనతో ఈ రాష్ట్రం ముందుకెళ్ళాలి. మీరు పార్లమెంట్ సభ్యులుగా మాకు అవకాశం ఇవ్వండి. అట్లనే మన నరసింహారెడ్డి గారికి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వండి. ఇద్దరం కలిసి బ్రహ్మాండంగా పనిచేస్తాం. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు అది కూడా ఎక్కువ ఎక్కువ టైం కూడా తీసుకోము, కొన్ని నెలల్లోనే పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. అది నేను నా బాధ్యత, నేను తప్పకుండా కూడా మీకు నేను హామీ ఇస్తున్నా. ఇదే కాక అభివృద్ధికి నాంది పలుకుతాం. ఒక సమర్థమైన పరిపాలనకి మీరు సహకరించండి, మీకు అందుబాటులో ఉంటారు.